and everybody good morning and good afternoon and and మా మూవీ ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ ట్వంటీ సెవెంత్ వినాయక చవితి రోజు రిలీజ్ చేస్తున్నామండి సో మూవీ కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా చాలా మంచి కామెడీ అని కూడా చెప్పొచ్చు సో చాలా బాగా వచ్చింది అండ్ చాలా మంది సీనియర్ ఆర్టిస్టులు మూవీలో రొమాంటించడం జరిగింది నరేష్ గారు వాస్వి గారు అలాగే సత్య అభినవ్ అండ్ కెమెరా మ్యాన్ వచ్చేసి ప్రదీష్ తను మోస్ట్ అయి చాలా మంచి సినిమా చేసినట్టు అండ్ మ్యూజిక్ వచ్చేసి లియాన్ జేమ్స్ అండి సో నిన్న కూడా ఒక సాంగ్ రిలీజ్ చేసాం చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది సో ఇప్పుడు దాకా ట్రైలర్ అండ్ మూవీ రిలేటెడ్ ఏవైతే వచ్చాయో అవన్నీ మంచి రెస్పాన్స్ వచ్చింది ఇలాగే మీరందరూ వాళ్ళు ఇచ్చి మా మూవీని తప్పకుండా ఆగస్ట్ ఇరవై ఏడో తారీఖున థియేటర్స్లో చూసి మమ్మల్ని అందరూ ఆశీర్వదించడం థ్యాంక్ యూ మీరు వినాయక్ చవితి రోజున ఆగస్ట్ ట్వంటీ సెవెన్ రిలీజ్ అవుతుంది సో ఇది ఒక మంచి ఫ్యామిలీ అండ్ లవ్ స్టోరీ సో ఫ్యామిలీ అంతా హ్యాపీగా వెళ్ళి ఒక టూ ఒక మంచి ఎంటర్టైన్మెంట్ చిత్రం చూసిన ఒక ఫీలింగ్ వస్తుంది అండ్ ఈ సినిమాకి సంతోష్ గౌతమ్ అండ్ రాకేష్ ప్రొడ్యూస్ అండ్ అలాగే శ్రీదేవి గారు కీర్తి చేస్తున్నారు అలాగే నరేష్ గారు రూపులక్ష్మి గారు అజయ్ సత్య అదే నో ఇలా ఎంతో అందరికీ బాగా తెలిసిన యాక్టర్స్ ఉన్నారు అండ్ డెఫినెట్గా నేను ఎప్పుడు చేసినా సరే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమా చేస్తుంది సో డెఫినెట్గా లవ్ స్టోరీ అయినా సరే దాంట్లో ఒక కొత్తదనం అయితే ఉంటుంది సో ఖచ్చితంగా మీరు అందరూ హ్యాపీగా అండర్ రోజు పూజలు చేసుకొని థియేటర్కి వెళ్ళి సినిమా ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు సో మీరందరూ చూస్తారని ఆస్తున్నారు థ్యాంక్ యూ సుందరకాండ ట్వంటీ సెవెంత్ ఆఫ్ ఆగస్ట్ వినాయక చదువుల రోజు రిలీజ్ అవుతుంది థియేటర్స్లో యాజ్ అ టీమ్ మేము చాలా హ్యాపీగా ఉన్నాం ఒక మంచి ఎంటర్టైనర్ ఒక మంచి రాంగ్ కామ్ కామెడీ ఫ్యామిలీస్తో పాటు పోయి ఎంజాయ్ చేయవచ్చని ఒక సినిమా తీసామని నమ్మకం ఉంది డెఫినెట్గా ఆడియన్స్కి చూసి నచ్చాలి పాజిటివ్గానే ఉన్నాం ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఫెస్టివల్ రోజు సినిమా రిలీజ్ అవుతుంది అంటేనే చాలా సంతోషమైన ఒక విషయం ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది టైటిల్లోనే ఒక పాజిటివ్ వైబ్ ఉంది సో దాంతో వీఆర్ వెయిటింగ్ ఫుడ్ పాజిటివ్ రిజల్ట్స్ ఆల్సో సో మీరందరూ వాళ్ళు వచ్చిన దానికి చాలా చాలా థ్యాంక్స్ అండ్ తప్పకుండా మా సినిమాని చూసి మీరు అందరూ ఆచరించాలి నాకు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక ఫిలిం వస్తుంది సుందరకాండ సో చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను మళ్ళీ స్క్రీన్లో నన్ను చూడాలి ఇప్పటి నుంచి గ్యాప్ లేకుండా చాలా సినిమాలు చూ చేయాలని ఉంది సో ఐ హోపిన్ అండ్ ప్రేయింగ్ వర్క్స్ అవుట్ మా టీమ్కి చాలా చాలా థ్యాంక్స్ ఫస్ట్ మై కో యాక్టర్స్ రోహిత్ గారు భీతి అండ్ దెన్ చాలా సీనియర్ యాక్టర్స్ ఉన్నారు నరేష్ గారు వాసు గారు కణా గారు సత్య గారు గారు చాలా మంది ఉన్నారు అందరూ చాలా మంచి క్యారెక్టర్స్ చేశారు ఈ సినిమాలో ప్రతి ఒక్కరికి ఒక మంచి ఇంపార్టెన్స్ ఉంటుంది సినిమాలో సో ఐమ్ వెరీ హ్యాపీ టు హ్యావ్ వర్క్ విత్ దెన్ అండ్ మా డైరెక్టర్ వెంకటేష్ గారు అండ్ ఫస్ట్ ఫిలిం బట్ ఐడ్ లైక్ టు థ్యాంక్ యూ ఒక మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చారు మళ్ళీ చాలా రోజుల తర్వాత ఆయన నరేషన్లో లో మళ్ళీ నేను సినిమా చేస్తున్నాను సో దానికన్నా వెరీ హ్యాపీ అండ్ మా ప్రొడ్యూసర్ సంతోష్ గారు ఇప్పుడు సినిమా ఎంత బాగా తీసారో రిలీజ్కి కూడా అంత మంచిగా సినిమాని ఆడియన్స్కి దగ్గర తీసుకెళ్తున్నాము అండ్ సాంగ్స్ కూడా ప్రతి సాంగ్ చాలా మంచి సాంగ్స్ లియాన్ జేమ్స్ గారు మ్యూజిక్ డైరెక్టర్ చాలా న్యాచురల్గా చాలా ఇయర్స్కి చాలా ప్లజెంట్గా ఉంటుంది ప్రతి సాంగ్ సిచ్యువేషనల్ సాంగ్స్ సో వి రియర్లీ ఎంజాయ్డ్ డూయింగ్ ద సాంగ్స్ ఆల్సో అండ్ మా సినిమాటోగ్రాఫర్ ప్రదీష్ గారు మీరు పోస్టర్స్ చూసినా కానీ ట్రైలర్ చూసినా తెలుస్తుంది చాలా ప్లెజెంట్ గా ఉంటుంది ఐస్ కి చూడడానికి సో అంత మంచిగా దిగుతిగా చేశారు సో ఐ థ్యాంక్ హెమ్ ఆల్సో ఎంటైర్ టీమ్ ఆఫ్ సుందరకాండకి థ్యాంక్ యూ సో డెఫినెట్ గా మీరు అందరూ సినిమా థియేటర్ లో చూసి ఎంజాయ్ చేయాలి ఇందులో మీరు ప్రధాన హీరో ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ అని లేదండి ఒక మంచి క్యారెక్టర్ ప్రతి యాక్టర్ కి ఈ సినిమాలో మంచి రోల్ ఉంటుంది సో ఆ విధంలో చూస్తే నేను చాలా హ్యాపీగా ఉన్నాను అట్లా గ్యాప్ వచ్చిందండి అలా అది అలానే జరిగింది అందరూ బట్ అది కూడా ప్లాన్ చేసి చేయలేదు అలానే జరిగింది సో బాగా నాకు ఒక మంచి పాజిటివ్ గానే ఉండాలని అనుకుంటున్నాను కాదండి బట్

अंदर के नमस्कार थैंक यू सो मच एवरी फॉर कमिंग योर आई एम नीति बघानी एंड दिस इज माई फर्स्ट फर्स्ट फ्यू फिल्म इन डूइंग सॉरी फर्स्ट फ्यू फिल्म इन तेलुगु इंडस्ट्री राइट नाउ आई फील वेरी वेरी ग्रेटफुल एंड वेरी हेपी दैट आम कमिंग अप विथ सुंदरकांरा एंड दिस फिल्म इज वेरी क्लोज टू मई हार्ट And specially all of us have put a lot of effort like it was an honour to be working with Rohit Narasur and Sri Devi ma'am and especially Venki. he has definitely made me so so good at my own job like acting and I am just very very grateful for, uh, for him for making me. Aira and choosing me and believing in me so yeah thank you so much Venky and Santoshanna thank you so much for making me feel comfortable the whole time so this film is coming out on 27th of August I am really hoping that you guys will go out and watch our film and we are waiting for your response thank you <laughs>